40-50 సంవత్సరాల క్రితం ఏనుగొండలో భూమి లేని పేదలు దళితులకు ఆనాటి ప్రభుత్వం గైరాన్ పట్టాలు ఇచ్చింది. వాళ్ళు సాగు చేసుకున్నారు. కొన్నాళ్ళు ఆ భూమిని సాగు చేసుకుని ఆ కుటుంబాలు బాగుపడ్డాయి. కానీ ఈ మధ్యకాలంలో ఆ భూమిని ఫారెస్ట్ భూమి అని ఆక్రమించుకోవడం అనేది ఇది ప్రభుత్వాన్ని ఏలుతున్న పాలకులు అట్లనే రాజకీయ నాయకులు సిగ్గుపడాల. ఎందుకు అనంటే ఒక పేదవాళ్ళ యొక్క భూమిని ఆక్రమించుకోవడము అనేది అది చట్ట వ్యతిరేకం. ఈరోజు కలెక్టర్ గారు జోక్యం చేసుకుని, ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకుని అది ఫారెస్ట్ భూమే గైరాన్ భూమే అనేది తేల్చాల. ఒకవేళ ఫారెస్ట్ భూమి అయితే ఎందుకని ఆ రోజు పేదవాళ్ళకు పట్టాలు ఇచ్చిండ్రు? కాబట్టి పట్టాలు ఇచ్చిండ్రు కాబట్టి పేదల భూమి తిరిగి అది ఫారెస్ట్ అయినా తీసుకోకుండా ఇంకొక దగ్గర ఆ భూమిని ఫారెస్ట్ వాళ్ళకు ఇవ్వండి. దాని బదులుగా ఎప్పుడైతే ఈరోజు మత్స్యమ్మ కాడ 5 ఎకరాలు తీసుకొని ప్రభుత్వ భూమి ఫారెస్ట్ కి ఇస్తా ఉన్నారో అట్లానే మీరు వీళ్ళకి పట్టాలు ఇచ్చిర్రు. పట్టాలు ఇచ్చినప్పుడు తెలియదా అది ఫారెస్ట్ భూమి అని? ఫారెస్ట్ భూమి అయితే మీరెట్లా పట్టాలు ఇచ్చిర్రు? కాబట్టి ఫారెస్ట్ భూమి కాదు, అది గైరాన్ భూమి. కాబట్టి గైరాన్ భూమిని ఆ ఫారెస్ట్ వాళ్ళు ఆక్రమించుకోవడం అన్యాయం. కాబట్టి రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు సర్వే చేసి వాళ్ళ భూమిని వాళ్లకు విడిపించి ఇవ్వాలనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుగా, సిపిఎం పార్టీగా ఇక్కడ దీక్ష చేస్తున్న ఎంఆర్పిఎస్ నాయకులు వాళ్లకు మద్దతుగా, ఆ రైతులకు మద్దతుగా ఆ భూమి వాళ్లకు దక్కాలని మేము సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అవసరమైతే కలెక్టర్ని కలుస్తాం, అట్లానే ఫారెస్ట్ వాళ్ళను కలుస్తాం, రీసర్వే చేయండి అని చెప్తాం. అవసరమైతే వీళ్ళు సిద్ధమైతే మొత్తం తీసుకెళ్లి ఆ ఫారెస్ట్ ఆక్యుపై చేసుకున్న ఆ భూమిని తిరిగి సాగులోకి తీసుకురావడానికి నాగళ్ళు కట్టి మేము ముందలుండి దున్నిపిస్తాం. కేసులు పెట్టినా జైలుకైనా మేము సిద్ధం. ఇట్లాంటి కేసులు, జైళ్లు కమ్యూనిస్టులకు కొత్త కాదు. గతంలో అనేక సార్లు ఇదే 523 సర్వే నెంబర్లో ఈ యొక్క ఇళ్ల స్థలాల కోసం మా పోరాట ఫలితంగా ఫలితం దక్కింది. కానీ కమ్యూనిస్టులంగా ఒక్కొక్కరి మీద 15 కేసులు, 14 కేసులు ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని కేసులు కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. జైళ్ళకు అనేక సార్లు వెళ్ళినాం. కాబట్టి ఈ భూమి కూడా పేదలకు దక్కేంత వరకు కమ్యూనిస్టు పార్టీగా వాళ్లకు మద్దతుగా ఉంటాం. ఇప్పుడు ఈ కలెక్టరు అట్లనే రెవెన్యూ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి దాన్ని సర్వే చేసి వీళ్ళ భూమి వీళ్ళకి ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
సంబంధించినటువంటి భూమిని ఫారెస్ట్ అధికారులు ఈ మధ్యకాలంలో ఆక్యుపై చేసుకోవడం జరిగింది. దాన్ని నిన్న నేను విజిట్ చేయడం జరిగింది. దాదాపు ఒక 50 ఎకరాలకు సంబంధించినటువంటి ఆ భూమి ఉంది. ఎక్కడ ఫారెస్ట్ వాళ్ళకు సంబంధించినటువంటి పాత చెట్లు ఎక్కడ లేవు. ఈ దళితులు పెట్టినటువంటి మామిడి చెట్లు, చింత చెట్లు, ఇతర వేప చెట్లు ఉన్నాయి తప్ప రెండు మూడు ఉన్నాయి. కానీ ఫారెస్ట్ అధికారులకు సంబంధించిన భూమి కానే కాదు, ఆనవాళ్ళు లేవు. కాబట్టి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారిని ఒక ఆమె ఈ మధ్యలో తిరుగుతుంది, అన్ని అడవిల పొంటి తిరుగుతూ ఆమె రేంజరు లేకపోతే బీట్ ఆఫీసర్ అంట. కానీ అక్కడ దళితుల పైన కానీ ఫారెస్ట్ ఆనుకొని ఉన్నటువంటి భూమి రైతుల పైన ఆమె ఒక వివక్ష చూపిస్తూ పెద్ద ఎత్తున భయభ్రాంతులకు గురి చేస్తుంది. కాబట్టి ఆమెకి దీక్ష సందర్భంగా చెప్పదలుచుకున్నాం, అమ్మ, ఫారెస్ట్ భూమి ఉంటే ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి సెటిల్మెంట్ చేసుకోండి. కానీ దళితులు పేదవాళ్ళ భూముల జోలికి వస్తే వ్యవసాయ కార్మిక సంఘంగా, ఇతర కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము ఎప్పుడు ఊకోమని చెప్పి హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా న్యాయమైనటువంటి వీళ్ళ దీక్ష దాదాపు 100 సంవత్సరాల నుండి వీళ్ళ తాతలు, తాతల తండ్రులు వాళ్ళందరూ పనిచేసినట్టు సాగు చేసుకున్నటువంటి భూమి ఆ భూమి. అక్కడ దాదాపు లావాని పట్ట 70లో ఇచ్చిర్రు వాళ్ళకు, ఆ పట్టాలు కూడా ఉన్నాయి. కానీ ఆ పక్కనే బీసీలకు సంబంధించినట్టు భూములకు పట్టాలు వచ్చినాయి. కానీ అలాంటివి ఆ బీసీలకు కానీ పెత్తందారుల భూముల జోలికి పోకుండా కేవలము దళితులు ఏం చేస్తారులే అని చెప్పి ఒక ధైర్యంతో మీరు ఉండొచ్చు. కానీ దళితులు కనుక తలుచుకుంటే దళితులకు అండగా ఎర్ర జెండాలు ఉండే, ఖచ్చితంగా వాళ్ళ భూములు సాధించే వరకు మేము వారికి మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఆర్డీఓ అనిల్ సార్ గారు కూడా ఈ రోజు వివక్షత చూపిస్తున్నాడు. చాలా సార్లు కలెక్టరు, ఎంఆర్ఓ వాళ్ళు చెప్పినా కూడా ఆర్డీఓ విజిట్ చేయడం లేదు, ఆ భూమి తేల్చడం లేదు. ఖచ్చితంగా తేల్చే విధంగా ఆర్డీఓ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.